నమస్తే నా బ్యాచ్ బ్రదర్స్. ఒరే తొండ మొఖమోడా, నీకేం మీటు పుట్టిందిరా? బంగారం లాంటి నాటుకోడి ప్రాణాలు తీసినవా? ఈ కోడి మొగుడిని పిల్లల్ని అనాథలు చేసినావు కదరా. ఈ కోడి మొగుడు ఎట్ట బతుకుతుర్రా రేపు నుంచి? ఓ కామెడీలు గిమిడీలు చేస్తున్నావు ఎట్ట? కోడి కోడి మొగుడు ఉంటాడా? ఇప్పుడే నాలుగు కోటర్లు వేసుకుని నిద్రపోయి లేచినట్టు ఉండవే. సరే సర్లే కానీ ఈ కోడిని అసలు ఎందుకు కోయాలనిపించిందిరా నీకు? నేనేం చేసేదన్నా, మా నాయనకి నా మీద ప్రేమ ఎక్కువ కాబట్టి ఉత్త పుణ్యానికి నాయన నాటుకోడి తిని చాలా రోజులు అయిందన్న అంతే. కతకన కోడిని పట్టుకుని మటర్ చేసి దాన్ని శుద్ధంగా కాల్చి ముక్కలు కొట్టి మా అమ్మ చేతిలో పెట్టిండు. మా అమ్మ పొయ్యి మీద కుండ పెట్టి తిరగమాత వేయించుకొని దాంట్లో ముందుగా మసాలా పూసి పెట్టుకున్న నాటుకోడి కూరేసి ఒక్కసారి బాగా కలబెట్టి నీళ్లు పోసుకొని కుక్కర్ మూత పెట్టి ఆ కుక్కర్ లో నాలుగైదు విజిల్స్ వచ్చేదాకా కుండించుకొని మూత తీసి కొత్తిమీర ధనియాల పొడి వేసుకొని ఒక్కసారి కలబెట్టుకొని దింపుకుంటే మా అమ్మ మా నాన్న నా కోసం తయారు చేసిన నాటుకోడి కూర అయితే రెడీ అయిపోయింది. ఆ కూర నాటు చూస్తా ఉంటే నోట్లో నీళ్లు ఊరుతుండేసరికి గబాన ప్లేట్ లో సంగటి పెట్టుకొని సంగటి పైన నెయ్యి, నెయ్యి పైన కూర వేసుకొని ఆ నాటుకోడి పులుసులో సంగటి ముద్ద అద్దుకొని గుట్ట గుట్ట సంగటి ముద్ద మింగుతా దాంతో పాటు నాటుకోడి ముక్కను జుర్రుకొని తింటుంటే
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా నీ పాసుగోల.
నాటుకోడి పులుసు రాగి సంగటి కాంబినేషన్ అదిరిపోయింది. మీకు నాటుకోడి కాంబినేషన్ ఏమి ఇష్టమో కామెంట్ చేయండి. పోతా పోతా పరిచయతో లైక్ మీద దెబ్బేయడం మర్చిపోయారు.